ఎవరినైనా ఒక్కడిని బక్రా చేసి డబ్బులు నొక్కేసేయాలి. అన్నా, బాగా ఆకలేస్తుంది, ఒక 100 రూపాయలు ఇవ్వరా? నా పర్సు పోయింది, ఒక 100 రూపాయలు హెల్ప్ చేయరా? వీడియో కూడా కొత్త బక్రాలాగా ఉన్నాడు, వీడిని బక్రా చేసి చూద్దాం. అన్నా, మీరు తెలుగేనా?
అవునన్నా, చెప్పండి.
అన్నా, ఏ ఊరన్నా మీది?
మాది కామారెడ్డి బ్రదర్.
అన్నా, మాది కూడా కామారెడ్డి పక్కనే ఊరే అన్నా.
అవునా?
అన్న, నా పర్సు పోయిందన్న, అన్నం తిని 2 రోజులు అవుతుందన్న, బాగా ఆకలిగా ఉందన్న.
పాపం ఎంత ఆకలితున్నాడో ఏమో, ఇతన్ని చూస్తుంటే చాలా జాలేస్తుంది.
ఉంటే 500 ఇవ్వండి అన్న, ఊరికి వెళ్ళగానే ఫోన్ పే చేస్తానన్నా.
డబ్బులేం వద్దులే బ్రదర్.
వామ్మో, వీని దగ్గర ఇన్ని డబ్బులా, ఎలా అయినా నొక్కేసేయాలి.
అటు చూడవే ఒకసారి.
ఇదిగో, సరిపోతాయా?
అన్నా, నీలాంటి మంచోన్ని ఎక్కడ చూడలేదన్నా. సరే అన్నా, నేను వెళ్ళొస్తాను.
ఓకే బ్రదర్, జాగ్రత్త.